జై దుర్గా భవానీ, జై జై దుర్గా భవానీ. శరన్నవరాత్రులు ఎటు చూసినా కోలాహలమే. అమ్మవారి పూజలు, కుంకుమార్చనలు, లలితా సహస్రనామ పారాయణాలు, బొమ్మల కొలువులు, బతుకమ్మ పాటలు, దాండియా ఆటలు, గర్భా నృత్యాలతో సందడే సందడి. వీటన్నింటి వెనక ఉన్నది శక్తి ఆరాధనే. అంటే స్త్రీని శక్తి స్వరూపంగా భావించి భక్తి శ్రద్ధలతో పూజించడమే. మహాబల సంపన్నుడైన మహిషాసురుడు బ్రహ్మ కోసం ఘోర తపస్సు చేసి మరణం ఉండకూడదని వరం కోరతాడు. పుట్టిన వాళ్ళు గిట్టక తప్పదు, కుదరదు అన్న ఆ అసురుడు పట్టు వదలడు. దాంతో నీ మరణానికి ఓ మార్గాన్ని విడవమంటాడు బ్రహ్మదేవుడు. స్త్రీని అబలగా భావించి ఆమె వల్ల ఎలాంటి ప్రమాదమూ ఉండదనుకొని పురుషుల చేతిలో మరణం లేకుండా చేయమని అడుగుతాడు. బ్రహ్మ సరే అనడంతో తనకిక తిరుగులేదని విర్రవీగుతాడా రాక్షసుడు. అతని ఆగడాలు మితిమీరుతాయి. ముల్లోకాల్ని ముప్పుతిప్పలు పెడుతుంటాడు. దేవతలందరూ త్రిమూర్తులతో మొరపెట్టుకోగా ఆ ముగ్గురి అంశతో ఆవిర్భవించిన జగన్మాత తొమ్మిది రోజుల పాటు అలుపెరగకుండా పోరాడి ఆ మహిషుణ్ణి సంహరిస్తుంది, విజయం సాధిస్తుంది. అబల అనుకునే స్త్రీ అవసరమైతే ఆదిశక్తిలా మారుతుందని చెబుతూ స్త్రీ శక్తిలోని గొప్పదనాన్ని చాటుతూ శరత్కాలంలో అమ్మవారిని భక్తితో కొలిచేవే శరన్నవరాత్రులు. మహిషాసుర సంహారం, చెడుపై మంచి సాధించిన విజయం. గెలుపు ఎప్పుడూ ప్రకృతి హితం, లోకక్షేమం, సత్యం, అహింస, శౌచం, నీతి, నిగ్రహం, సామరస్యం, సౌమనస్యం వంటి దైవిక భావాలతో నిండి ఉంటుంది. కాబట్టి వీటిని సంరక్షించడం మన కర్తవ్యమని చెప్పడమే నవరాత్రుల్లోని దేవీ ఉపాసన వెనుకున్న పరమార్థం. అంతేకాదు, మనిషిని తమో, రజో, సత్వ అనే మూడు గుణాలు ప్రభావితం చేస్తాయి. తమో గుణం కుంగుబాటు, భయం, నిలకడలేని మనస్తత్వానికి దారితీస్తుంది. రజోగుణంతో ద్వేషం, వ్యామోహం కలుగుతాయి. సత్వగుణం ప్రకాశవంతమైనది. ప్రశాంతంగా ఉంటూనే చురుగ్గా ఆలోచిస్తాం. నవరాత్రుల్లో ఆ జగదాంబను పూజించడం ద్వారా తమో, రజో గుణాలను తగ్గించుకొని సత్వగుణాన్ని పెంచుకోవాలి. ఇది ఉంటే విజయం వెన్నంటే ఉంటుంది. నవరూపాల ప్రాధాన్యత. దుష్ట సంహారం కోసం ఆదిశక్తి తొమ్మిది రూపాలు ధరించింది అన్నది పౌరాణిక కథనం. అందుకే ఏటా ఆశ్వయుజ శుద్ధపాడ్యమి నుంచి నవమి వరకు ఆ జగదాంబను బాలా త్రిపుర సుందరి, గాయత్రీదేవి, అన్నపూర్ణ, లలితా త్రిపుర సుందరి, మహాచండి, మహాలక్ష్మి, సరస్వతీదేవి, Durga Devi, మహిషాసుర మర్దని ఇలా భిన్న రూపాల్లో అలంకరించి షోడశోపచారాలతో పూజిస్తారు. పదో రోజు రాజరాజేశ్వరీ దేవిగా కొలుస్తారు. సాహసానికి, ఆత్మవిశ్వాసానికి ప్రతిరూపంగా Durga Devi ని, సంపదకి లక్ష్మీదేవిని, విద్యామూర్తి సరస్వతిని మూడేసి రోజుల చొప్పున పూజించే ఆచారం చాలా చోట్ల కనిపిస్తుంది. ఉత్తరాదిన నవదుర్గల రూపాల్లో అర్చిస్తారు. ఇలా ఒక్కో చోట ఒక్కో రీతిలో పరాశక్తిని పూజిస్తారు. దేవాలయాల్లో మూల విగ్రహాన్ని రోజుకో రూపంలో అలంకరించడం అంతటా కనిపిస్తుంది. అంటే దివ్యత్వం ఒక్కటే, భిన్న రూపాల్లో పూజిస్తున్నామన్నది గుర్తుంచుకోవాలి. అందుకే బతుకమ్మ పాట పాడినా, దాండియా ఆట ఆడినా, గర్భా నృత్యం చేసినా అమ్మవారి ఆరాధనే. అంతటా శరన్నవరాత్రుల కోలాహలమే.